హలో అండి, welcome back to our channel. నేను మీ సృజన. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి క్రంచీ క్రంచీ కారం గవ్వల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక్కొక్కసారి గవ్వలు అనేది గట్టిగా తింటుంటే చాలా గట్టిగా వస్తాయండి చేసుకున్నట్లయితే. అలా కాకుండా గుల్ల గుల్లగా స్మూత్గా గవ్వలు అనేది రావాలంటే కనుక టేస్టీ టేస్టీగా ఈ వీడియోలో చూపించిన విధంగా పిండి కలుపుకుని గవ్వల్ని ప్రిపేర్ చేసుకుంటే గవ్వలు అనేది గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయండి. మరి ఇంకెందుకు ఆలస్యము, మనము తయారీ విధానానికి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో వచ్చేసి గోధుమ పిండి అండి. కావాలంటే గోధుమ పిండినైనా మనము గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారము, వామ్ అండి ఒక పావు టేబుల్ స్పూను ఇలా నలుపుకొని వామును వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్, హీట్ చేసుకున్నటువంటి ఆయిల్ ఒక రెండు గంటలు వేసుకున్నానండి. హీట్ చేసుకోవాలండి, గవ్వలు అనేది మనకి స్మూత్గా వస్తాయి. ఇట్లా ఆయిల్ హీట్ చేసుకుని వేసుకుని కలుపుకున్నట్లయితే చూడండి పిండి వచ్చేసి ఇట్లా ముద్ద ముద్దగా మనకి వస్తుంది. ఇందులో వచ్చేసి బాయిల్ చేసుకున్నటువంటి హీట్ చేసుకున్నటువంటి వాటర్ అండి. వాటర్ పోసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని అనేది మనము కలుపుకుందాము. ఈ పిండి కలుపుకునే విధానంలోనే మనకి గవ్వలు అనేది స్మూత్గా వస్తాయి, గుల్ల గుల్లగా స్మూత్గా వస్తాయి. ఆయిల్ హీట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హీట్ చేసుకున్నటువంటి వాటర్ పోసుకుని కలుపుకున్నట్లయితే పిండిని అనేది ఇట్లా కొంచెం కొడుతూ కలుపుకున్నట్లయితే స్మూత్గా పిండి బాగా స్మూత్గా తయారవుతుంది. చూడండి, పిండిని మనం ఇట్లా కొంచెం అంటే కనుక లోపల వేయకండి, ఎయిర్ బబుల్స్ ఎయిర్ బబుల్స్ వస్తాయండి. పిండి అనేది అలా కలుపుకోవాలి. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ మనం మూత పెట్టుకుని పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ పిండిని మనం ఇట్లా చిన్న చిన్న బాల్స్గా చేసుకుని చిన్న చిన్న బాల్స్ చేసుకుందాము. ఈ సైజులో బాల్స్ అండి. గవ్వ అనేది మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నవి కాకుండా మోయనంగా వస్తాయి. ఇప్పుడు గవ్వలు చెక్క లేకపోయినా కానీ ఫోర్క్ అండి, నేనైతే ఫోర్క్ తీసుకుని ఈ ఫోర్క్ మీద ఈ బాల్ పెట్టేసి కొంచెం గట్టిగా ఒత్తి ఒత్తుకుంటూ కిందకి జార్చుకుందాము. అంతే అండి, గవ్వ అనేది మనకి చూడండి గవ్వ షేప్లో వచ్చేస్తుంది. గవ్వలు చెక్కే ఉండాల్సిన అవసరం లేదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలానే అన్నీ కూడా అన్ని బాల్స్ కూడా పిండి మొత్తాన్ని ఇట్లా గవ్వల్ని చేసేసుకుందాం. ఫోర్క్ మీద పెట్టుకుని ఇట్లా గట్టిగా కొంచెం గట్టిగా ఒత్తి లాగేసేయాలి. ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి వీటిని.
ఆయిల్ కాగిన తర్వాత ఈ గవ్వలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, గవ్వలు అనేది రెడీ అయిపోయాయి. చూడండి, గవ్వలు చాలా బాగా మనకి చాలా స్మూత్గా గట్టిగా లేకుండా గవ్వలు అనేది బాగా వచ్చాయండి. ఇప్పుడు వీటిని వచ్చేసి మనము గాజు సీసా తీసుకుని ఇందులో వేసుకుని మనము గట్టిగా మూత పెట్టుకుని నిల్వ ఉంచుకుంటే కనుక ఒక ట్వంటీ డేస్ వరకు కూడా మనకి క్రంచీ క్రంచీగా గవ్వలు టేస్టీగా బాగా నిలవ ఉంటాయండి, మెత్తబడిపోవు. ఇలా నిలవ నిల్వ చేసుకుందాము. ఓకే అండి, గవ్వలు వచ్చేసి ప్రిపేర్ అయిపోయాయి. వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.